ఈరోజు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం నలభైవ సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు తెలంగాణ విశ్వకర్మ కమ్మరి వడ్రంగిల చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున క్యాలెండర్ ఆవిష్కరణ మరియు ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ ఉద్దేశం ఏంటంటే మా కమ్మరి వడ్రంగులకు మిషన్ల చేతులు పడి ఇబ్బందికరం అవుతుంటే ఏ ప్రభుత్వం కూడా ఆదుకుంటలేదు. కానీ మేము వాళ్లకు ఇబ్బందులు అవుతున్నాయంటే మా సంఘీయులందరూ, మా వడ్ల కమ్మరి సోదరులందరూ వారికి చేతనిచ్చడానికి యాభై వంద రూపాయలు ఇట్లా జమ చేసి పదో పదిహేను వేలు ఇస్తారు. అది ఏ మాత్రం వాళ్ళకు భరోసా కలిగిస్తలేదు. కానీ ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఐదు సంవత్సరాలది ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మేము నిర్ణయించినాము. నిర్ణయించడం దాంట్లో ఇవాళ చాలా మంది కూడా అప్లికేషన్లు ఇచ్చారు. వీళ్ళందరికీ ఇప్పిస్తాము. రాబోయే రోజులలో కూడా ఇంకా మా కమ్మరి వడ్రంగుల తర్వాత మా విశ్వకర్మలలో ఇంకా మూడు దాయలోళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేసి మాకు కూడా ఇవ్వండి అని అంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాము. ఇది ఇది ఖచ్చితంగా చేయాలంటే మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం. తీసుకుంటోళ్ళు ముందరికి రావాలి. దాంతోపాటు దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకొని పక్కవారికి కూడా ఒక పది మందికి చెప్పి ఈ ట్రస్ట్ ద్వారా వారికి ఇప్పించడానికి మీ వంతు కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్లు మీ సుంకోజు కృష్ణమాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం అధ్యక్షులు. జై విశ్వకర్మ. మాకు తెలంగాణ రాష్ట్రంలో మా కమ్మరి వడ్రంగులకు సంబంధించినటువంటి కర్రకోత మిషన్లు కర్రకోత మిషన్లని ప్రభుత్వం లైసెన్స్ లేవని సీజ్ చేస్తున్నది. మేము బేషరతుగా అడుగుతున్నాం. మేము తరతరాల నుంచి ఇలా కులవృత్తి చేసుకొని బతికిన వాళ్ళం. మేము లైసెన్సులు తీసుకోలేదు. గ్రామ గ్రామ కమిటీల ద్వారా, గ్రామ పంచాయతీల ద్వారా వాళ్ళు మేము నడుపుకోవడం జరిగింది పర్మిషన్ తీసుకొని. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వారికి బేషరతుగా మా కమ్మరి వడ్రంగులకు కర్రకోత మిషన్లకు పర్మిషన్ ఇచ్చి వారికి ఎట్లాంటి రుసుము లేకుండా మాకు లైసెన్సులు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే మిషన్లలో చేతులు పడ్డా చేసినా కానీ కార్పొరేట్ వైద్యం అందించాలని అడుగుతున్నాం. ప్రభుత్వం యొక్క ఆఫీసులలో కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లో డబల్ బెడ్రూమ్లలో కానీ రేపు ఇల్లు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తామంటున్నారు. అట్లాంటి దాంట్లో కానీ మాకు ప్రభుత్వము లోకల్గా ఎక్కడోళ్ళకక్కడ పనులు కనుమరుగా ఇబ్బందులలో ఉన్నాం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఆ కార్యాలయాలు కానీ ఎక్కడ కానీ వుడ్ వర్క్ సంబంధించింది, ఫర్నిచర్కు సంబంధించింది ఏది ఉన్నా కానీ మా కమ్మరి వడ్రంగులకే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు వచ్చారు, తల్లోజు ఆచరణ గారు వచ్చారు, మా గౌరవాధ్యక్షులు కుందారు గణేచారి గారు, ఇంకో గౌరవాధ్యక్షులు బాలాచారి గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కరాచారి గారు, మా జనరల్ సెక్రటరీ శ్రీరాములచారి గారు, కోశాధికారి గంధాల శ్రీనివాసాచారి గారు, సోషల్ మీడియా చైర్మన్ శంకరాచారి గారు, సుంకోజు రమేష్ చారి గారు, చాలామంది ఇట్లా ఈ పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఇది ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఇయ్యాలన్న ఈ ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా వెళ్ళి మా సమస్యలు తక్షణమే పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.